పంట కింద వేసాం కదా లాస్ట్ టైం ఒక రీల్ చేసినప్పుడు. ఈ బంతిపూలు ఇంకా ఇప్పుడు అంతా ఇలా పందిరి వచ్చేసింది కదా, అందుకని పూయడం ఆగిపోయింది, తక్కువైపోయింది. అందుకే నాకు అసలు పూలు కోయడం అంటే కొంచెం ప్రాణం అప్పదనమాట. కానీ రేపు వరలక్ష్మి వ్రతం కదా, అందుకని కొన్ని కోసి గుమ్మానికి పెడతా. అసలు ఈ బంతి పూలు ఎంత పెద్దగా ఎదురుగుండా పూసాయి. దీనికి బాగా ఎండ అవసరం అండి. ఎండ ఉన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద బంతి పూలు వస్తాయి. నేను మీకు చూపిస్తాను. ఇంకొకటి ఆరెంజ్ బంతి పువ్వు కొంచెం చిన్నగా ఉంది ఎల్లో పువ్వు కంటే కూడా వాల్యూమ్. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా వచ్చేసింది. ఇది తెలుసా మీకు? ఇదే బంతి పువ్వు సీడ్ అవుతుంది. దీన్ని ఎండబెట్టి వేసేస్తే ఇదే బంతి పువ్వులు సీడ్ అవుతుంది. అక్కడ కూడా చాలా ఉన్నాయి, కోసుకున్నాం కదా. ఇవన్నీ బంతి పూలేనండి. ఆరెంజ్, ఎల్లో చెప్పాను కదా, ఎల్లో కలర్ పూలు ఎందుకనో పెద్దగా ఉన్నాయి ఆరెంజ్ పూల కంటే. నాకు ఒక్కొక్క చెట్టుకి చాలానే పూసాయి, కొన్ని కోద్దాం చెట్టు అంతా బోర్డు అవ్వకుండా. ఇది చూడండి, ఈ చెట్టు ఏమో పాపం పువ్వులు బరువుకి వంగిపోయింది. ఇదిగో బరువుకి చెట్టు కూడా పడిపోయింది పాపం. ఇదిగో మన ఇంటి ఎదురుగుండా కూడా చాలా చెట్లు ఉన్నాయి, అందుకని అన్ని పువ్వులు కోసేయట్లేదు నేను. ఒక్కొక్క చెట్టుకి రెండు రెండు పువ్వులు కోస్తున్నా. ఇవి డిటరింగ్ ఇన్సెక్ట్స్కి బాగా పనిచేస్తాయండి ఈ అంతర పంటలు. చూసారా చెట్టు ఎంత హెల్దీగా పెరిగిందో అసలు. పెద్ద బంతి పూలు. So beautiful. అబ్బా తెంపాలనిపించట్లేదు, ఇలా కిందకు వంగిపోయింది, తెంపుకుందాం.
సరిపోతాయంటావా? సరే, సరిపోతే మళ్ళీ కొద్దాంలే.
ఏమో తెలీదు.
సరే, ఇక్కడేగా మన చెట్టు ఉంది, మళ్ళీ వచ్చి కోసుకోవచ్చులే. జూమ్ చేసి.